Hi hello everybody, welcome back to our channel. Friends, ఈరోజు అప్పుడే టెన్ డేస్ అయిపోయింది నేను గార్డెన్లోకి వచ్చి. Ten days seven days one week అయిపోయింది గార్డెన్లోకి వచ్చి. వర్షం బాగా పడుతుంది. ఎలా ఉందో ఏంటో చూడ్డానికని వచ్చాను. ఫ్లవర్ చాలా మంచి కలర్ వచ్చింది కదా. అయ్యయ్యో, జామకాయలు రాలిపోయాయి. షిట్. నాలుగు ఐదు ఐదు కాయలు రాలిపోయాయండి జామకాయలు. చెట్టు నిండా చాలా చక్కగా వచ్చినాయి అని నన్ను ఆశపడ్డాను, కానీ కాయలు అయితే కొన్ని రాలిపోయినాయి. వర్షానికి అనుకుంటాను. కాయలు అయితే రాలి పడిపోయినాయి. ఇది వచ్చేసి స్వీట్ లెమన్ మొక్క. స్వీట్ లెమన్ మొక్క కూడా బాగానే ఉంది, పర్వాలేదు. ఇది కూడా బాగానే ఉంది. గార్డెన్లో అన్నీ బాగానే ఉన్నాయండి. ఇది వచ్చేసి దవళం అండి. దవళం తెలుసు కదా మీకు. నాది వేరే ప్లేస్లో ఒకటి ఉంది, అక్కడ ఎదిగినాయి అని చెప్పి చిన్న చిన్న మొక్కలు తుంచేసి ఇక్కడ పెట్టాను. అదైతే బాగానే వచ్చింది. వర్షానికైతే బాగా ఎదిగింది. ఇది ఇది పక్క మొక్కలు రాలేదండి. ఒక సైడ్ పెడుతుంటే ఈ సైడ్ వస్తున్నాయి, ఈ సైడ్ మాత్రం రావట్లేదు. ఎందుకో మరి ఈ సైడ్ పెట్టినయే రావట్లేదు. ఇదైతే బాగా ఎదిగింది వర్షానికి. ఓకే, జలుబు చేసేసిందండి, ఇంకా లైవ్ కూడా చేయలేకపోతున్నాను. వెయిన్ ప్లాంట్ అయితే బాగా వచ్చింది. దీనికి విత్తనం కూడా ఉంది ఒకటి. పువ్వులు పూయలేదు అసలు, చాలా రోజులకు వచ్చింది. వర్షానికి పూసినట్టున్నాయి పువ్వులు. అరే విత్తనం వస్తుంది అంటున్నాను, ఇది విత్తనమే లేదు అసలు ఇందులో. బాగుందండి ఇది. వెయిన్ ప్లాంట్ కూడా బాగా ఎదిగింది వర్షానికి. గార్డెన్ అంతా బాగుందండి. కాకపోతే జామకాయలు అయితే రాలిపోయినాయి. ఈరోజు వర్షం లేదు కదా, అసలు నీళ్ళు కూడా పోయలేదు. జస్ట్ వర్షం లేదు, మనం డైలీ నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని కొన్ని మొక్కలకైతే డైలీ పోసుకుంటూ ఉండాలి. అలాంటి మొక్కల కోసం అని చెప్పి వచ్చాను. చూడు, వంకాయ మొక్క అయితే వాడిపోయిందండి. దీనికి డైలీ పోయాలి నీళ్ళు, అసలు డైలీ పోసుకోవాలి. ఇంకొక రెండు రోజులు ఉంటే ఈ కాయలు కూడా అవుతాయి. అప్పుడు మొత్తం కోసుకు హార్వెస్ట్ చేసేసుకుందాం మనం. మొక్కజొన్న పొత్తు అయితే మొక్క అయితే ఇది అయిపోయిందండి. ఆ పొత్తులు ఏం రాలేదు, నాకు ఏం అర్థం కాలేదు అసలు. పోన్లే చూద్దాం చూద్దానండి. బంతి మొక్కలు కూడా మంచి కలకలలాడుతూ ఉన్నాయి చక్కగా వర్షానికి, బాగుంది. కనకాంబరం మొక్కలండి బాగా వచ్చి వచ్చినాయి కనకాంబరం మొక్కలు. వీటిని అయితే సెపరేట్ చేసేసి మనం ఏదన్నా చిన్న చిన్న వాటిల్లో చిన్న చిన్న పార్ట్స్లో అయితే వేసుకుందాము. పువ్వులు పూస్తాయి కదా. మల్లెపూలండి. మల్లెపూలు లాస్ట్ టైం వచ్చినప్పుడు పైన కూర్చొని ఏం చేయాలో తెలియక మళ్ళీ పువ్వులు పూయట్లేదని ఆకులు దూచేసేదాన్ని. ఆకులతో పాటు పువ్వులు కూడా వచ్చేసాయి మనకి ఇక్కడ.
చూడండి, సీజన్ కాదు అది, నేను కొని తీసుకొచ్చాను. ఇది అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన మొక్క. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చిన మొక్క. దీని నిండా పువ్వులు అయితే ఉండాలి. అప్పుడైతే నేను వీడియో తీయలేదు, వర్షం వచ్చేస్తుందని జస్ట్ వచ్చేసి వెళ్ళిపోయాను అంతే. స్టెప్ స్టెప్పుల కింద విడుస్తుందండి పూలు. కాకరకాయలు ఇంకా చాలా కాకరకాయలు ఉన్నాయి, చూపిస్తాను. అమ్మ కోస్తుంది ఆ పక్కన, చూపిస్తాను నేను మీకు. కాయలు కాయ అయితే కూర వండుకునే అంత ఎక్కువ అయితే లేవు, కానీ జ్యూస్ చేసుకోవచ్చు. రోజుకొక రెండు కాయలు మూడు కాయలు అయితే కొన్ని అయితే పండిపోయినాయి కింద కూడాని, చూద్దాం. చెర్రీ టమాటో అండి, చెర్రీ టమాటో అయితే స్టార్ట్ అయినాయి. చెర్రీ టమాటోస్ కాయలు అయితే బాగా వస్తున్నాయి. మరి వండుకోవడానికి ఏం పనికిరావు, కానీ కావాలంటే చట్నీలో వేసుకోవచ్చు. అండ్ తీసుకుని కొంచెం నోట్లో వేసుకోండి, కొంచెం టేస్ట్గా ఉంటాయి అంతే. చెర్రీ టమాటోస్ బాగుంటాయి. ఈ గ్రీన్ కలర్ ఫ్ల క్రోటన్ ఫ్లవర్స్. అటు వచ్చి మళ్ళీ వర్షానికి గోరింటాకండి. గోరింటాకు అయితే ఆకు కోద్దాం కోద్దాం అనుకునే నిర్లక్ష్యం చేసేసరికి మొత్తం ఆకంతా రాలిపోయింది. నేను పైకి వచ్చి చూసినప్పటికి ఆకు మొత్తం రాలిపోయింది. చూడండి, అయ్యో అనిపించింది. అంతా బాగానే ఉందండి గార్డెన్, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మొక్కలు బాగున్నాయి. ఇటు వచ్చి ఏంటంటే నాకు జామకాయలే రాలిపోయినాయండి. మనం ఏదైనా మొక్క వేసినప్పుడు ఆ మొక్క బ్రతికి కాయలు కానీ పువ్వులు కానీ పూస్తుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, అలాగే ఇప్పుడు కూడా దాన్ని మించి కాయలు వచ్చినప్పుడు దాన్ని మించి హ్యాపీనెస్ వచ్చింది. అలానే ఇప్పుడు బాధ కూడా ఉంది. ఈ ఫ్లవర్స్ సీజన్ కదా ఇప్పుడు, సీజన్ అండి ఇప్పుడు. జాజి పూలు నాకు ఎంతో ఇష్టమైన పువ్వులు అండ్ my favourite flowers అనమాట. నాకు చాలా ఇష్టం జాజి పూలు అంటే. ఇట్లా స్మెల్ అన్నా కూడా చాలా ఇష్టం నాకు. చిన్నగా ఉంటే మంచి స్మెల్ వస్తాయి. పువ్వులు పూస్తున్నాయి, ఎప్పటి నుంచి పూస్తున్నాయో మరి. ఆల్రెడీ పువ్వులు పూసి వాడిపోయినాయి కూడా. ఈరోజు కోసేద్దాం మనం. ఎన్నో ఒక పినీసుడు పువ్వులు వచ్చినాయి. చిన్న మొక్క కదండి, ఉండు కొద్దీ ఉండు కొద్దీ ఉంటే బాగా వస్తాయి. ఓకే, వచ్చి జామ చెట్టు విషయంలోనే బాధగా ఉందండి, చాలా బాధ ఉంది. మనం వెంటనే ఏదో ఒకటి చెయ్యాలి ఇప్పుడు దీనికి. చేస్తాను మళ్ళీను. దానిమ్మకాయలు కూడా కొంచెం బాగుంది, నిలబడ్డాయి ఇవి. వర్షానికి ఏం కాలేదు. తర్వాత ఏమన్నా అవుతాయేమో చూడాలి. ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి. ఇటు వచ్చి జాంకాయలు చూడకుండా వదలలేకపోతున్నానండి దీన్ని అసలు. ప్రాణం ఏదోలా అయిపోతుంది. ఒక కాయ కాదు, మొత్తం ఐదు కాయలు రాలిపోయినాయి.
చెట్టు నిండా ఫుల్గా వచ్చినాయి కదా అని ఆశపడ్డాను, కానీ ఆకులు రాలి కాయలు రాలిపోయినాయి. ఈ మొక్క అయితే జేడ్ ప్లాంట్ అండి, చెప్పాను కదా. రెండు వందల యాభై ఒకసారి, నూట యాభై ఒకసారి, నాలుగు వందల రూపాయలు పెట్టి పెద్దది ఒకసారి, అన్నిసార్లు తీసుకొచ్చిన. అయినా కానీ కొన్ని తీసుకొచ్చింది బతకలేదు నాకు. నర్సరీకి సరదాగా వెళ్ళి చిన్న మొక్క తుంచేస్తే తెచ్చి పెట్టింది, అది బతికిందండి. నమ్ముతారా? చాలా బాగా వచ్చింది కదా. అలోవెరా ఇందులో చిన్న చిన్న మొక్కలు వస్తున్నాయి, డిస్టర్బ్ చేయొద్దు మనము. అలాగే తోటకూర వచ్చిందండి మనకి ఈసారి. మళ్ళీ నాలుగు రోజులు పైకి రాలేదు కదా, నేను ఏదో పురుగు తినేసింది ఆకుల్ని. అయ్యయ్యో, ఏదో పురుగు వచ్చింది, ఆకులు తినేసింది. పెప్పర్మెంట్ అండి ఇది. పక్కన నాచు పూలు చూసారా కలరు, టేబుల్ రోజెస్ పువ్వులు కూడా వచ్చినాయి అవి. ఓకే పర్వాలేదు. ఇంకా అక్కడక్కడ పాలకూర అయితే వస్తుంది. లాస్ట్ టైం సీడ్స్ పాలకూర కట్ చేసేసాను, ఇంకా కొంచెం ఏర్లు ఉన్నట్టున్నాయి, ఆ ఏర్ల ద్వారా అయితే వస్తుంది. ఇదిగోనండి రెయిన్ లిల్లీ. లాస్ట్ టైం కూడా ఒకసారి చూపించాను కదా, అప్పుడు సేమ్ ఇలానే పూసింది, మళ్ళీ ఇప్పుడు కూడా పూసింది. వర్షం ఎంత బాగా వస్తుంటే అంత అన్నిసార్లు కూడా రెయిన్ లిల్లీ వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది రెయిన్ లిల్లీ. వర్షానికి రెయిన్ లిల్లీ ఫ్లవర్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఇలాంటి కొన్ని కొన్ని మొక్కలకైతే ఇంక అస్తమాను డైలీ వాటర్ పోయాల్సి వస్తుంది. అని కొన్ని కొన్ని మొక్కలకైతే అసలు నాలుగు రోజులకు ఒకసారి వేసినా పర్లేదు. ఇక అమ్మ కాకరకాయలు అయితే అమ్మ జాగ్రత్తగా కట్ చేయమ్మా, జాగ్రత్తగా కట్ చేయి. చూడండి కొన్ని కొన్ని ముగ్గిపోయినాయి అన్నాను కదా, పండిపోయినాయి అండి కొన్ని కాయలు. మనం ఇవన్నిటికీ పోసేసావా నీళ్ళు? అన్నిటికీ ఎందుకు, అవసరం లేదు, కొన్ని వాటికైతే చాలు. ఇక్కడ ఏదో కాయ ఉంది చూడు, అబ్బా ఇది పండిపోయింది. కోసే, అది కూడా కోసే. కాకరకాయలు అయితే హార్వెస్ట్ అయ్యిందండి మనకి ఈరోజు, ఇంకెక్కడా లేవు. కాకపోతే కొంచెం పండిపోయినాయి. ఇవి కర్రీ కంటే జ్యూస్ చేసుకుని తాగితే బాగుంటుంది. షుగర్ పేషెంట్ డాడీ ఉన్నారు కదా, డాడీ వచ్చారు కదా, డాడీకి అయితే ఇచ్చేద్దాము. చెట్టు నుండి పండి పండిపోయేది కంటే ఇవి డాడీకి ఇస్తే సరిపోతుంది. ఈరోజు వీడియో అయితే ఇదండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.